ప్రముఖ విమర్శకులు శాలువతో సత్కరించవలసిందిగా ఆచార్య జిఎస్ఎన్ రాజు గారిని కోరుతున్నాను. పూలమాలతో ఆచార్య బాలమోహన్ దాస్ గారిని, మెమెంటోతో ఆచార్య బేతవాల రామబ్రహ్మం గారిని, నగదు బహుమతితో పిటి నాగేశ్వరరావు గారిని.
ప్రొఫెసర్ సిహెచ్ సుశీలమ్మ గారు, రిటైర్డ్ ప్రిన్సిపాల్, పూర్వ ఉప సంచాలకులు, తెలుగు అకాడమీ, ఆంధ్రప్రదేశ్. వీరు ప్రముఖ విమర్శకురాలు. సాహిత్య అకాడమీ వారి నుంచి రచయిత్రిగా వీరికి అవకాశం కల్పించుకొచ్చింది. వీరికి అభినందనలు తెలియజేసుకుంటూ తటవర్తి భారతి స్మారక సాహితీ సమ్మానం ప్రొఫెసర్ సిహెచ్ సుశీలమ్మ గారు, గుంటూరు. వందనం.
మా వీసీ గారు గురువుల దగ్గర నిలబడతానండి, ఇందాకేదో తప్పదు కాబట్టి. మా వీసీ గారు బాలమోహన్ దాస్ గారు కండువా వేసుకున్నాను, ఏదో ఇప్పుడిప్పుడు వ్యాసాలు రాస్తాను అంటున్నారు, కానీ ఆయన గుర్తులేదేమో. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నాగార్జున యూనివర్సిటీలో వీసీగా ఉన్నప్పుడు మేము గుంటూరు ఉమెన్స్ కాలేజ్ నుంచి ఇప్పుడు వెళ్తూనే ఉంటాం, వారు వస్తూనే ఉంటారు మా కాలేజీకి. అది కాక ఉగాది కవి సమ్మేళనాలు జరుపుతూ ఉన్నప్పుడు సార్ ఒక కవిత చదివారు, పేటెంట్. ఆ కవితని నేను యూజీసీ వాళ్ళ మే మైనర్ రీసెర్చ్ ప్రాజెక్ట్ ప్రపంచీకరణ తెలుగు కవిత్వం మీద యూజీసీకి రాస్తూ ఉన్నప్పుడు సార్ ఇది నేను తీసుకుంటానని వారి అనుమతితోటి నేను అది తీసుకొని రాస రాయటం జరిగింది. ఈ మధ్యన అది పుస్తకంగా నేను వేయటం జరిగింది. వారు ఈనాడు ఇక్కడికి రావటం నాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. రామబ్రహ్మం గారు అయితే మా ఆత్మీయులు, గురువుగారు నాకు అయితే డైరెక్ట్గా నాకు గురువుగారు కాదు, నేను మా బ్యాచ్ ఒక విచిత్రమైన బ్యాచ్ అండి, చాలా అదృష్టవంతమైన బ్యాచ్. ఫస్ట్ ఇయర్ ఎంఏ మేము ఆంధ్ర యూనివర్సిటీ పీజీ సెంటర్లో చదివాం. జోగారావు గారు, కొర్లపాటి శ్రీరామూర్తి గారి దగ్గర మేము చదువుకున్నాం హిస్టరీ ఆఫ్ తెలుగు లిటరేచర్, అందుకని గట్టి పునాది పడింది. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి నాగార్జున యూనివర్సిటీ అయింది. నాగార్జున యూనివర్సిటీ అప్పుడు దోణప్ప గారు వచ్చారు, లింగ్విస్టిక్స్ దోణప్ప గారి దగ్గర చదవాలి. అట్లాగా రెండు బ్యాచ్ల దగ్గర మేము చదవటం జరిగింది. నా ఎంఏ అయిపోయిన తర్వాత బేతవాల రామబ్రహ్మం గారు వచ్చారు. అప్పుడు నేను ఎంఫిల్ చేస్తున్నాను, కిన్నెరసాని పాటల మీద ఎంఫిల్ చేస్తున్నాను నలభై ఐదేళ్ల క్రితం. తర్వాత నలభై ఏళ్ళ తర్వాత ఆ పుస్తకం నేను వేస్తున్నప్పుడు సార్కే చెప్పి నేను ముందు మాట రాయించుకున్నాను. కరోనా టైంలో నలభై ఏళ్ల క్రితం నేను రాసిన ఎంఫిల్ పుస్తకానికి మీరే ముందు మాట రాయాలని అంటే సారు రాసి పంపించారు. వారికి నేను ఫోన్లో చెప్పాను, కానీ ఇప్పుడు మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంతటి పెద్దల దగ్గర నేను తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. సార్, మీరు ఆర్మీ అంటే మీకు చాలా ఇష్టం అని చెప్పారు. మా అబ్బాయి ఇండియన్ ఆర్మీలో మేజర్.
బాబు, మా అబ్బాయి ఫస్ట్ లెఫ్టినెంట్గా సెలెక్ట్ అయ్యి సియాచిన్ గ్లేషియర్ సార్, రెండేళ్ళు భయంకరమైన అది డెహ్రాడూన్లో ట్రైనింగ్ అయిపోయాక మంచి పోస్టింగ్ వస్తుంది అనుకుంటే సియాచిన్ గ్లేషియర్ ఫార్టీ మైనస్ డిగ్రీస్లో ఆయన అక్కడ టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత లక్నోలో పోస్టింగ్స్, క్యాప్టెన్గా బోధ్గయా, ఇప్పుడు మేజర్గా మధ్యప్రదేశ్. అన్ని చోట్లకి నేను వెళ్ళి పది రోజులు పారిపోయి వచ్చేసాను. ఆ వాతావరణం నాకు పడక. మరి వాళ్ళందరూ మన దే- మన దేశం కోసం వాళ్ళందరూ కష్టపడుతున్నారు. ఈనాడు అసలు మనం ఇంత సుఖంగా ఉండగలుగుతున్నాం. జై జవాన్, జై కిసాన్. వాళ్ళకి అందరికీ నమస్కారం.
పిహెచ్డి టాపిక్స్ కూడా చెప్పండి.